అరవింద్ గారు, మీవి కృతజ్ఞతలు కాదండి, ఆశీర్వాదాలు. Thank you very much అండి. నాకే. రెడీ. సిక్కోలు జనాలు దుల్ల కొడతారని విన్నాను, ఇప్పుడు చూస్తున్నాను. ఎస్, దీనికోసమే కథ ఇక్కడే ఈ రాజ్యంలోనే ఆజ్యం పోసుకుంది. ఉత్తరాంధ్ర మీద కథ తీస్తే ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర అని లేకుండా మొత్తం అన్ని దిక్కులు దద్దరిల్లిపోతుంది. ఇప్పుడు నాకు అర్థమైంది. Thank you, thank you very much. మా అసలైన ఆడియన్స్ అదిగో అక్కడున్నారు, వెనక నుంచి మొదలవుతారు వాళ్ళు మా ఆడియన్స్. Thank you అండి, thank you very much. Lady super star, power star, మా పల్లవి మేడం. ఓకే చైతు గారు, thank you very much. నన్ను నమ్మి పల్లవి గారు ఒప్పుకుంటేనే అయిపోయిందండి సగం సినిమా. అదేంటండి, యాభై రోజుల సినిమా పల్లవి గారు ఒప్పుకోవాలి. ఆ తర్వాత మిగతా వంద యాభై రోజులు మేము ఏం చేస్తాం, మీ అందరూ ఏం చేస్తాం, మేము ఏం రాస్తాం, ఏం తీస్తాం, దాన్ని బట్టి ఇదే టాక్ బయట. ఓకే, ఎనీవే, ఇలాంటి ఆర్టిస్టులు, ఇలాంటి క్యాస్ట్, ఇలాంటి క్రూ ఉంటే ఏ టెక్నీషియన్ అయినా, ఇలాంటి వాసు గారు లాంటి ప్రొడ్యూసరు, ఇలాంటి మనిషి మా వెనకాల ఉంటే ఎవరైనా ఇలాంటి సినిమా ఇంత క్వాలిటీగా తీస్తారండి. సో ఇదంతా ఒక కొలాబరేటివ్ టీమ్ ఎఫర్ట్. నన్ను వీళ్ళందరూ ముందుండి నడిపించారు, నాకు పేరు ఇచ్చారు. Thank you, thank you very much అండి.